నంద్యాల మున్సిపాలిటీ పరిధిలోని ఇరవై ఐదు, ఇరవై ఆరు, ముప్పై నాలుగు వార్డులలో వైఎస్ఆర్సీపీ పార్టీ ఆధ్వర్యంలో ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణ చేయడాన్ని నిరసిస్తూ కోటి సంతకాల సేకరణ కార్యక్రమం మాజీ M L A Shilpa Ravichandra Kishore Reddy, M L C Isaq Basha, Y C P state secretary Desam Sudhakar Reddy, municipal chairperson Mabunisa, councillor Mesa Chandrasekhar, జిల్లా వైసీపీ సెక్రటరీ దేవనగర్ బాషా, కోఆప్షన్ సభ్యురాలు శోభారాణి, మాజీ కౌన్సిలర్ జాకీర్ హుసేన్ నిర్వహించారు. లేని భ్రమరావతికి మాత్రం వేల కోట్లు, పేద విద్యార్థుల మెడికల్ కాలేజీలకు మాత్రం డబ్బులు లేవా అని ప్రభుత్వాన్ని మాజీ ఎమ్మెల్యే శిల్పా రవిరెడ్డి సూటిగా ప్రశ్నించారు.
కూటమి ప్రభుత్వం మెడికల్ కాలేజీలను ప్రైవేట్ సంస్థలకు అప్పజెప్పడంపై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తూ పేద విద్యార్థుల భవిష్యత్తుపై భారం పడకుండా కోటి సంతకాల సేకరణ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని మాజీ ఎమ్మెల్యే శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి మరియు ఎమ్మెల్సీ ఇసాక్ బాషా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా వైసీపీ ఉపాధ్యక్షుడు దాల్మిల్ అమీర్, రాష్ట్ర మహిళా విభాగం జనరల్ సెక్రటరీ శశికళారెడ్డి, జిల్లా వైసీపీ మేధావుల సంఘం అధ్యక్షుడు రసూల్ ఆజాద్, జిల్లా వైసీపీ అధికార ప్రతినిధి అనిల్ అమృతరాజ్, కౌన్సిలర్స్ సాదిక్ బాషా, చింపింగ్ బాషిద్, నంద్యాల జిల్లా క్రిస్టియన్ మైనార్టీ అధ్యక్షుడు car Ravikumar, Nandyal assembly Christian minority cell అధ్యక్షుడు మనోజ్, వైసీపీ నాయకులు దాదాబాయ్, సాయిరాం రెడ్డి, కిరణ్ కుమార్ మరియు వార్డు వైసీపీ నాయకులు పాల్గొన్నారు.
అరే అరే పేద ప్రజల పెన్నిదయ్యి కదిలినాడు చూడు మన సింగారెడ్డి రవన్న. ప్రతిక్షణం ప్రజాసేవే లక్ష్యమంటూ కదిలే సింగారెడ్డి శిల్ప రవన్న. పేద ప్రజల పెన్నిదయ్యి కదిలినాడు చూడు మన సింగారెడ్డి రవన్న. ప్రతిక్షణం ప్రజాసేవే లక్ష్యమంటూ కదిలే సింగారెడ్డి శిల్ప రవన్న. అరే పార్టీలకు అతీతంగా ప్రజల బాగు ముఖ్యమంటూ అర్హులైన పేదోళ్లకు అన్యాయం జరగకుండా, అర్హులైన పేదోళ్లకు అన్యాయం జరగకుండా ప్రభుత్వ పథకాలు ఎన్నో పక్కాగా అమలు చేసి బడుగు బలహీనులను చిరునవ్వుతో చేరదీసే, బడుగు బలహీనులను చిరునవ్వు అరే దేవుడల్లే సాయపడి ఆశాజ్యోతి అయ్యే మా జీవితాలు మార్చగా మా చీకటి బ్రతుకులల్లో వెలుగు నింపవచ్చే మాయన్న శిల్పరవన్న. పేద ప్రజల పెన్నిదయ్యి కదిలినాడు చూడు మన సింగారెడ్డి రవన్న. ప్రతి క్షణం ప్రజాసేవే లక్ష్యమంటూ కదిలే సింగారెడ్డి శిల్పరవన్న.
అలుపెరుగని ఆయుధమై దూసుకెళ్ళే రవన్న, పేదల బ్రతుకుల్లో నా దేవుడై వెలుగు నింపే, పేదల బ్రతుకుల్లో నా దేవుడై వెలుగు నింపే. జనం కొరకు ఎంతకైనా రణం చేయ కదిలినాడు, తండ్రి అడుగు జాడల్లో అడుగులో అడుగేసి కదిలే, తండ్రి అడుగు జాడల్లో అడుగులో అడుగేసి కదిలే. పేద ప్రజల పెన్నిదయ్యి కదిలినాడు చూడు మన సింగారెడ్డి రవన్న, ప్రతి క్షణం ప్రజాసేవే లక్ష్యమంటూ కదిలే సింగారెడ్డి శిల్ప రవన్న. వర్ధిల్లాలి సింగారెడ్డి రవన్న నాయకత్వం, వర్ధిల్లాలి వర్ధిల్లాలి, జై రవన్న.
ఈరోజు మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు నిరసనగా కోటి సంతకాల సేకరణలో భాగంగా నంద్యాల నియోజకవర్గంలో మా నాయకులు శ్రీ శిల్పా రవిచంద్ర కిషోర్ గారి ఆధ్వర్యంలో మా దేవనగర్ బీసీ కాలనీ ఇరవై ఆరు, ఇరవై ఏడు, ముప్పై నాలుగు వార్డులలో సంతకాల సేకరణ చేయడం జరిగింది. ఈ సంతకాల సేకరణకు రవీణ గారు నాయకత్వం వహించారు. ఆయన ఆధ్వర్యంలో మేము షాప్ షాప్కు అందరికీ మసీద్ సెంటర్లో మరియు అన్ని ఇళ్ళ దగ్గరకు సంతకాలు ఇచ్చినాము. దీనికి ప్రజల నుంచి విశేష స్పందన ఉంది. ఎందుకంటే మెడికల్ కాలేజీలను ప్రైవేట్ పరం చేయడం వలన మెడికల్ సీట్లు చాలా ఖరీదైనవి అవుతాయి. అదేవిధంగా పేద ప్రజల హాస్పిటాలిటీ కూడా చాలా ఖర్చుతో కూడి ఉంది. కాబట్టి ప్రజలు కూడా అన్న ఇది ఖచ్చితంగా మీరు దీన్ని ఆపాలా, మేము కూడా దీనికి సహకరిస్తామని చెప్పి ప్రజలు స్వచ్ఛందంగా వచ్చి సంతకాలు చేయడం జరిగింది.